ఎమ్మెల్సీ గారు కానీ తన పంట పొలాలకు తన ఊరికి నీళ్ళు వస్తే సరిపోతాయి అనుకున్నాడే తప్ప వేలేరుకు, పీసరకు, శాలపల్లికి నీళ్ళు ఇవ్వాలనే ఆలోచన ఆనాడున్న పెద్ద మనుషులు కూడా చేయలే. ఆ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో 3 లింకులు ఉంటే రెండో లింకు మాత్రం చేసుకున్నారు. మొదటి లింకు, మూడో లింకు వదిలిపెట్టింది. ఆ మొదటి లింకులో మన గ్రామాలు ఉన్నాయి, మూడో లింకులో ధర్మసాగర్లో ఉన్న కొన్ని గ్రామాలు ఉన్నాయి. ఆ రకంగా వాళ్ళు కూడా ఆనాడు వాళ్ళ స్వార్థం కొరకే పనిచేసింది. ఇప్పుడు మళ్ళీ మనం కాంట్రాక్టర్లు వెంబడిపడి ఆ పనులు చేపిస్తున్నాం. జూన్ నాటికి ఆ పనులు పూర్తయ్యే అవకాశం ఉన్నది. అయితే నేను ఇదంతా ఎందుకు చెప్పుకుంటూ వస్తున్నానంటే 27 నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు దేవాదులకు వచ్చి దేవాదుల మూడవ పంపును పరిశీలించి ఆ మూడవ పంపు ద్వారా ధర్మసాగర్ చెరువులోకి వస్తున్న నీటిని కూడా చూసి ఆ గోదావరి తల్లికి పూజలు చేసి పసుపు కుంకుమ చీరే సార సమర్పించి దేవాదులను ఒక సంవత్సరంలో కూడా పూర్తి చేస్తామని చెప్పారు. అయితే నేను కూడా ఉన్నాను అని చెప్పుకోవడానికి ఒక ఆయన దోతి దులుపుకొని వెళ్ళి బయలుదేరుతాడు. ఆ దోతి దులుపుకొని బయలుదేరి వచ్చి ఆయన ఏం మాట్లాడతాడంటే ఇదంతా నా కష్టమే అంటాడు. ఇంకో ఆయన ప్రారంభోత్సవం చేస్తున్నా నన్ను పిలుస్తలేరు అంటాడు. అసలు ప్రారంభోత్సవం చేయలేడు, బహిరంగ సభ పెట్టలేడు, పరిశీలించి మాత్రమే పోయినాం. ఇంకో ఆయన ఇది మా ఒత్తిడి వల్లనే వచ్చింది అని అంటాడు. ఎంత సన్నాసులు జమాయిందంటే మన దగ్గర తెలివి లేదు. అవకాశం ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు దేవాదుల కాలువల వెంబడి తిరిగింది లేదు, రిజర్వాయర్లను చూసింది లేదు, దేవాదుల పైన ఏ ఒక్కరోజు సమీక్ష చేసింది లేదు, ఆనాడున్న ముఖ్యమంత్రి గారిని సంప్రదించి నిధులు తెచ్చింది లేదు, పనులు పూర్తి చేసింది లేదు. ఇవాళ కాలువలంటే తిరుగుతున్నాం, నిధులు తెస్తున్నాం. ఇవాళ ఏనాడు కూడా గోదావరి నీరు చూడని గ్రామాలకు ఇవాళ గోదావరి నీళ్లు పోతున్నాయి. త్వరలోనే వేలేరు, పీసర, శాలపల్లికి కూడా గోదావరి నీళ్లు రాబోతున్నాయి. మొన్నటికి మొన్న అశ్వరావుపల్లి కాలువ పనులను పూర్తి చేయించి కాలువలలో ఉన్న పూడిక చెత్తను తొలగించి జీడికల్ వారి దృష్టి అంతా కాళేశ్వరం మీద, వారి దృష్టి అంతా కాళేశ్వరం మీదనే. భారీ నీటిపారుదల శాఖ అంటే కాళేశ్వరం అన్నట్టుగానే వారు వ్యవహరించారు. కాళేశ్వరము, కొండపోచమ్మ, మల్లన్న సాగరు, రంగనాయక సాగరు, మెదక్ చుట్టూ రిజర్వాయర్లు కట్టుకున్నారు. ఆయన ఫామ్ హౌస్ చుట్టూ పంట కాలువలు తవ్వుకున్నాడు. ఈరోజు ఎండాకాలం ఇప్పుడు పోయి చూసినా కూడా కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి ముందు నుంచి బ్రహ్మాండంగా కాలువలో గోదావరి నీళ్ళు పోతాంటాయి.
1,00,000 కోట్లు ఖర్చు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్ట్ కడితే ఇవాళ అది కుంగిపోయింది, ఎవరికి ఉపయోగం లేకుండా పోయింది. ఒక 5,000 కోట్ల రూపాయలు దేవాదులకు ఇచ్చి ఉంటే దేవాదుల పూర్తి అయ్యేది. దేవాదుల పూర్తి కావడం ద్వారా మన నియోజకవర్గంలో 7 మండలాలు సస్యశ్యామలమయ్యేటి. అదేవిధంగా మన వేలేరు మండలము, చిల్లుపూర్ మండలానికి సంబంధించి ఏ గ్రామాలకైతే గోదావరి అందడం లేదు, గోదావరి జిల్లాలో అందడం లేదో, ఏ గ్రామాలకైతే వరద కాలువ రావడానికి ఆలస్యం అవుతున్నదో ఆ గ్రామాలను గుర్తించి మరి దానికి కూడా మనం ఒక ఎత్తిపోతల పథకాన్ని, మల్లన్నగండి ఎత్తిపోతల పథకాన్ని తీసుకొని 104 కోట్ల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది. అప్పుడున్న ఆ ప్రబుద్ధులు ఇక చెప్తే బాగుండేది, మాట్లాడుకుని బాగా మాట్లాడతాను కాబట్టి చెప్పవలసి వస్తున్నది.